Bahubali 2 vs Pushpa 2 ఈ రెండు మూవీస్ని అయితే కలెక్షన్లు అయితే కంపారిజన్ అయితే చేద్దాం. The epic మన తెలుగు స్థాయిని పెంచిన Bahubali 2 సినిమాతో Pushpa 2 సినిమాని కంపారిజన్ చేయడం ఎందుకు బ్రో అని మీరు అడగొచ్చు. కానీ కంపారిజన్ అయితే చెయ్యాలి. Bahubali 2 సినిమాతో కంపారిజన్ చేయకుండా ఏ సినిమాతో కంపారిజన్ చేయాలి చెప్పండి? ఎందుకంటే అదే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయింది కదా Bahubali 2 సినిమా, అందుకోసం కంపారిజన్ అయితే చేద్దాం. ఏ స్టేట్లో ఎక్కువ ఏ సినిమాకి కలెక్షన్స్ వచ్చిందో మాట్లాడుకుందాం. ముందుగా అయితే మనం Bahubali 2 సినిమాని అయితే కంపారిజన్ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే Bahubali 2 సినిమా ఎంత కొట్టింది, ఎన్ని స్టేట్లో ఎన్ని కోట్లు వసూలు చేసిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తెలుగు స్టేట్లో ఎక్కడైతే మన Bahubali 2 203 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఇంకా కర్ణాటకలో 56 కోట్ల షేర్ వసూలు చేసింది. నేను ఓన్లీ షేర్ చెప్తున్నా, లాస్ట్లో అయితే గ్రాస్ చెప్తా. దాని తర్వాత తమిళనాడు ఇక్కడైతే మన బాహుబలి అయితే 85 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. కేరళ ఇక్కడైతే 30 కోట్ల షేర్. ఇంకా మన హిందీ 250 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్ ఇక్కడైతే 130 కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. అలా టోటల్గా మన Bahubali 2 సినిమా అయితే 1810 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. కానీ 1810 కోట్ల గ్రాస్ ఓన్లీ ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే కొట్టలేదు, కొన్ని చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్ కూడా యాడ్ అయ్యాయి. దాంతో టోటల్గా మన Bahubali 2 సినిమా అయితే 1810 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అర్థమై ఉండొచ్చు కదా. ఇప్పుడు Pushpa 2, Pushpa 2 మన తెలుగు స్టేట్లో 226 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. కర్ణాటకలో 54 కోట్ల షేర్, తమిళనాడులో 35 కోట్ల షేర్, కేరళలో 8 కోట్ల షేర్, హిందీలో 400 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఓవర్సీస్లో 130 కోట్ల షేర్. అలా టోటల్గా మన Pushpa 2 సినిమా వచ్చేసరికి 1890 కోట్ల గ్రాస్ అయితే దాటింది. ఇంకా మన Pushpa 2 సినిమా అయితే చైనా, జపాన్ ఇలా కంట్రీస్లో అయితే ఇంకా రిలీజ్ అవ్వలే. రిలీజ్ అయితే దంగల్ రికార్డ్ కూడా బద్దలయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. తెలుగు స్టేట్ ప్రకారంగా Pushpa 2 తోపు, కర్ణాటక ప్రకారంగా Bahubali 2 తోపు, తమిళనాడులో కూడా Bahubali 2 తోపు, కేరళలో కూడా Bahubali 2 సినిమాని తోపు, హిందీలో Pushpa 2 సినిమా తోపు. అలా ఇండియా వైజ్గా చూసుకుంటే Pushpa 2 మూవీ తోపు. దాని తర్వాత ఓవర్సీస్ ఎక్కడైతే రెండు సినిమా ఈక్వల్గానే పర్ఫామ్ చేస్తుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడైతే Bahubali 2 సినిమానే తోపు. అలా మన Pushpa 2 Telugu state, హిందీలో తోపు, Bahubali 2 ఓవర్సీస్, కర్ణాటక, తమిళనాడు, కేరళలో అయితే తోపు అని చెప్పుకోవచ్చు. ఈ రెండు సినిమాలు అయితే Bahubali 2 సినిమాకే ఎక్కువ కలెక్షన్స్ అయితే వచ్చాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే టోటల్ కలెక్షన్ చూసుకుంటే Pushpa 2 సినిమానే తోపు. ఎందుకంటే 1890 కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు. ఇదైతే ఎపిక్ ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అలా ఈ రెండు సినిమాల టోటల్ కలెక్షన్ కంపారిజన్ చేస్తే ఇండియా ఇంకా ఓవర్సీస్లో Pushpa 2 సినిమానే తోపు. మీరేమంటారు ఈ కలెక్షన్స్ గురించి? ఈ రెండు సినిమాల్లో మీకు ఏ సినిమా తోపు అనిపించింది? కామెంట్ చేయండి.